స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్నాలుగు శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్య కార్యాలు జాగ్రత్తగా నిర్వహించటం మంచిది. మొహమాటం పనికిరాదు. చిన్న పొరపాటు కూడా పెద్దదవుతుంది. సమష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. అపార్థాలకు అవకాశం ఉంది. స్పష్టంగా మాట్లాడండి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. చిత్తశుద్ధితో చేసిన పనికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారంలో విశేష లాభాలున్నాయి. ఎంత కష్టపడితే అంత మంచిది. తెలియని విఘ్నాలున్నప్పటికీ ఉత్సాహం తగ్గకుండా ముందుకు వెళ్ళాలి. స్నేహితులతో విభేదించొద్దు. చంచలత్వం పనికిరాదు. ముఖ్య విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. పనితో అందరి ప్రశంసలు అందుకుంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్త. అనవసరమైన ప్రయాణాలు వాయిదా వేసుకుంటారు. ఆస్తి తగాదాలు పాక్షికంగా పరిష్కారమవుతాయి. బంధువులు, స్నేహితుల మూలంగా ఖర్చులు పెరగొచ్చు. కొత్త పనులు ప్రారంభించకుండా చేతిలో ఉన్న పనులు పూర్తి చేయటం మంచిది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వివాహాది శుభకార్యాల్లో ప్రయత్నాలకు నలుగురి సహకారాన్ని తీసుకుంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహనాల వల్ల పనులు నెరవేరుతాయి. వ్యాపారులకు భాగస్వాములతో సంబంధాలు పెరుగుతాయి. నూతన పెట్టుబడులు వాయిదా వేసుకుంటారు. కోర్టు పనుల్లో కొంత ఊరట లభిస్తుంది. ఈరోజు వీరి ఆరోగ్యం చాలా బాగుంది. సంపద కూడా చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: స్వచ్ఛమైన వెండి గాజును ధరించండి. మీ ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.